అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నేను ఈరోజు తిరుప్పావై పాసురాలు తెలుగులో రచించినది నాకు లభించింది. ఇది రచించిన వారు డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ గారట. తెలుగులో ఇంతవరకు నేను వినలేదు, తెలుగులోనూ చక్కగా గానం చేశారు వారు. అనురాధ గారు. నాకు ఇప్పుడు యూట్యూబ్లో దొరికింది, అది నేను పాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ ధనుర్మాసం ప్రారంభమైన శుభవేళ మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గోదాదేవి కరుణా కటాక్షాలు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను పాసురం 1, అది తెలుగులో అనువదించిందనమాట. తమిళ్కి తెలుగులో అనువదించిన పాసురం. ఎక్కడా తెలుగులో అనువదించి పాడిని అయితే నేను ఎక్కడా విన్నట్టు గుర్తులేదు. తర్వాత ఇప్పుడు నేను నా ఛానల్లోనూ ఈ పాసురాలు ఏ ఏ భాషలోనైనా సరే, నేను తమిళ్లో కూడా నేను ఇంతవరకు వచ్చి పాడుకోవటం వినటమే తప్ప పెట్టుకోలేదు, రికార్డ్ చేయలేదు. ఇవాళ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా బాగుంది. చక్కగా మనకి తెలుగులో అర్థమైతే కనుక ఎంతో ఆనందిస్తాం కదా మనం. తమిళ్లో అయితే పాడుకోవటమే తప్ప అర్థం తెలియదు కదా. ఇప్పుడు చాలా చాలా ఆనందంగా ఉంది నాకు ఇది తెలుగులో దొరికినందుకు. ఎప్పుడూ లేదు, నేను పాడుకుంటున్నాను. మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన, మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన, తానమాడపోదాము తరలి రండి చెలులారా, తానమాడపోదాము తరలి రండి చెలులారా, మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన, తానమాడపోదాము తరలి రండి చెల్లులారా. నీలమేఘ శ్యాముడైన నిఖిల లోక దైవమైన, నీలమేఘ శ్యాముడైన నిఖిల లోక దైవమైన శ్రీహరియే యశోద శిశువై జన్మించెనంట, శ్రీహరియే యశోద శిశువై జన్మించెనంట. మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన తానమాడపోదాము తరలి రండి చెల్లులారా. నీలమేఘ శ్యాముడైన నిఖిల లోక దైవమైన, నీలమేఘ శ్యాముడైన నిఖిల లోక దైవమైన శ్రీహరియే యశోద శిశువై జన్మించెనంట, శ్రీహరియే యశోద శిశువై జన్మించెనంట. మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన.
నారాయణుడే ఇచట నవనీత చోరుడంట, నారాయణుడే ఇచట నవనీత చోరుడంట. ఆ వెన్నుని సన్నిధికై పావన వ్రతమును సేయ, ఆ వెన్నుని సన్నిధికై పావన వ్రతమును సేయ. నారాయణుడే ఇచట నవనీత చోరుడంట, ఆ వెన్నుని సన్నిధికై పావన వ్రతం. నారాయణుడే ఇచట నవనీత చోరుడంట, నారాయణుడే ఇచట నవనీత చోరుడంట. ఆ వెన్నుని సన్నిధికై పావన వ్రతమును సేయ, ఆ వెన్నుని సన్నిధికై పావన వ్రతమును సేయ. కలువ పూల కన్నులతో కలలుగాంచు కన్నెలారా, కలువ పూల కన్నులతో కలలుగాంచు కన్నెలారా, ముత్యాల నవ్వులొలికే మురళిలోలుని వేడగా, ముత్యాల నవ్వులొలికే మురళిలోలుని వేడగా. మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన, మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన తానమాడపోదాము తరలి రండి చెల్లులారా, తానమాడపోదాము తరలి రండి చెల్లులారా, మార్గశిర మాసాన. శ్రీకృష్ణ పరమాత్మకి జై, గోదామాతకి జై. నాకైతే సంగీతం రాదు, ఇట్లాగా భక్తితోటి పాడుకోవాలని అనిపించి పాడుకోవటమే. దట్టు ఇది టోటల్గా కొత్త నాకు, అసలు ఎప్పుడూ వినలేదు, నేను పాడుకునే ప్రయత్నం కూడా చేయలేదు. భక్తితోటి ఇలా పాడుకోవాలనిపించింది. పాడుకున్నవన్నీ నా ఛానల్లో పెట్టుకుంటాను కదా, అట్లా పెట్టుకున్నాను అనమాట. Thank you. Thank you so much for watching all of my videos. Thank you.